బాలయ్య.
silk smitha గారిలో చూస్తే అండ్ ఆవిడ మేకప్ అండ్ కాస్ట్యూమ్లో ఆవిడ కొట్టిన ఆడది లేదండి.
టాలీవుడ్ హీరో balakrishna గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఏది మాట్లాడినా కూడా సెన్సేషన్గా మారుతుంది.
హీరోయిన్లు కూడా శ్రీదేవి గారి దగ్గర నుంచి కూడా ఆవిడని ఇమిటేట్ చేసేవారు. ఆవిడ వేసుకున్న మేకప్ ఏంటి, ఆవిడ వేసుకున్న దుస్తులు ఏంటి.
సినిమాలోనే కాదు బయట కూడా ఆయన హీరోగానే ఉంటారు. అప్పుడప్పుడు ఆయన చేసే కొన్ని పనులు వైరల్గా మారుతుంటాయి. ఆయన మాటలు కూడా వినూత్నంగా ఉంటాయి. తాజాగా ఒక ఇంటర్వ్యూలో బాలయ్య చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ అయ్యాయి.
మరి ఈవిడ హీరోయిన్ కాదు, she just and dancer. ఆవిడ అనుకరించేవారు. ఆవిడ మేకప్, ఆవిడ వేస్తున్న ఈ చీక్ హైలైట్స్ ఏంటి.
ఇండస్ట్రీలో ఎంతోమంది తారలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ కొంతమంది మాత్రమే చరిత్రలో నిలిచిపోతారు. ఎన్ని జనరేషన్స్ మారినా వారి పేరు చెప్తే ఇట్టే గుర్తుపట్టేస్తారు. అలాంటి తారలో silk smitha ఒకరు. ఆమె జీవితం అందరికీ తెలిసిన పుస్తకం. పైగా అలా నవ్వుతూ కనిపించినా ఆమె ఎంతలా నలిగిపోయిందో చాలా మందికి తెలుసు. ఇండస్ట్రీలో అడుగు పెట్టాలని సిల్క్ పడిన కష్టం అంతా ఇంత కాదు. ఎన్ని అవమానాలు, ఎన్ని చీత్కారాలు అన్నీ తట్టుకుని స్టార్ డాన్సర్గా తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. ఒకానొక సమయంలో సిల్క్ సాంగ్ కోసమే థియేటర్కి వచ్చి ఆమె అందాలను చూసి ప్రేక్షకులు తిరిగి వెళ్ళిపోయేవారట. నిర్మాతలు సైతం సిల్క్తో ఒక్క సాంగ్ పెట్టిస్తే చాలు సినిమా హిట్ అని నమ్మేవారట. అంతలా సిల్క్ తన ఖ్యాతిని పెంచుకుంది. అప్పట్లో ఆమె అందానికి ఫిదా కాని వారు ఉండేవారు కాదట. డస్కీగా ఉన్నా కూడా నవ్వుతూ ఉండే ముఖం ఆమెది. ఎప్పుడూ కళగా ఉండేదట. ఆమె మేకప్ గురించి అప్పట్లో పెద్ద చర్చలు జరిగేవి. ఎలాంటి మేకప్ వేసుకునేది, ఎలాంటి కాస్ట్యూమ్స్ వాడేది, ఇలాంటి వాటి గురించి స్టార్ హీరోయిన్స్ పెద్ద పెద్ద చర్చలు చేసేవారట. ఈ విషయాన్ని వారో వీరో కాదు, స్టార్ హీరో నందమూరి balakrishna అంతటి వాడే ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. బాలయ్య ఏది చెప్పినా బల్ల గుద్దినట్లు నిక్కచ్చిగా చెప్పేస్తాడు. గతంలో ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న బాలయ్య silk smitha మేకప్ గురించి, కాస్ట్యూమ్స్ గురించి మాట్లాడారు. ఇండస్ట్రీలో మేకప్, కాస్ట్యూమ్స్ విషయంలో సిల్క్ స్మితను ఢీకొట్టే ఆడదే లేదు అంటూ చెప్పుకొచ్చారు. అందరికంటే డిఫరెంట్గా ఆమె కనిపించేదట. ఆమె వాడే మేకప్ ప్రొడక్ట్స్ ఏంటి అని తెలుసుకోవడానికి చాలా మంది హీరోయిన్లు ప్రయత్నించేవారట. ఇకపోతే బాలయ్య చేసిన ఈ వ్యాఖ్యలకు సంబంధించి ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. balakrishna హీరోగా నటించిన ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్లో silk smitha ఒక కీలక పాత్ర పోషించింది. జానవులే నెరజానవులే సాంగ్లో బాలయ్య సిల్క్తో రొమాన్స్ కూడా చేశాడు. అప్పట్లో ఈ సాంగ్ ఎంతటి సెన్సేషన్ సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కెరీర్ పీక్స్లో ఉన్నప్పుడే ఒక వ్యక్తిని గుడ్డిగా ప్రేమించి ఆ వ్యక్తి మోసం చేస్తే తట్టుకోలేక silk smitha తన ప్రాణాలను తానే తీసుకుంది. ఇప్పటికీ ఆమె ఈ లోకంలో లేకపోయినా ఆమె సాంగ్స్ ద్వారా, ఆమె చేసిన మంచి పనుల ద్వారా ఎప్పటికీ జీవించే ఉంటుందని అభిమానులు చెప్పుకొస్తున్నారు.